ఓం ఉపావరోహయామి పునస్తం దేవేభ్యో హవ్యం వహన ప్రజానన్న
శాంతి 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 స్వాహా.
ఓం శబ్దరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం శబ్దరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం భూ స్వాహ. ఓం స్వాహ. ఓం రాజామీశహితో వృందే రామ రామ హత్యాహితః.
పతిం రామ్ రామ్ మహతే మహే రామ్ మహోర్మహాయ స్వాహ.
ఓం రాజామీశ్వరహితో వృందే రామ రామ హత్యాహితః.
రామ్
రాజామీశ్వరహితో వృందే రామ రామ హత్యాహితః. ఓం శబ్దరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం శబ్దరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ.
ఎప్పుడన్నా ఇబ్బందికరంగా ఉంటే ఒకటి కోరుకోండి. నేను ఒక మాట చెప్తున్నా, జీవితం అంతా మర్చిపోకండి. ఇవాళ ఒక్కరోజే కాదమ్మా, మీకు ఇబ్బంది వస్తే దేవుణ్ణి తలుచుకోండి అమ్మా, ఆయన కాపాడుతాడు, ఇంకెవ్వరూ కాపాడలేరు. ఇక్కడ మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత అంటాడమ్మా. కంగారుగా రక్షంగోరు ప్రజ రంగారు ముంగొంగు బంగారమీరు.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉన్నారమ్మ. కంగారుగా రక్షణంగోరు ప్రజకు. బస్సు ఘాట్ రోడ్లో అలా వెళ్ళిపోతూ ఉంది అమాంతంగా. ఒక్కసారిగా పొరపాటు జరిగిందమ్మా, ఘాట్ దిగింది కిందకి, ఎనభై అడుగులు లోతులో లోయ కనపడుతుందమ్మా. గుండెలు అవిసిపోయినాయి అందరికీ కూడా, ఆ విధంగా ప్రయాణికులందరికీ డ్రైవర్తో సహా గోవిందా గోవిందా అంటూ ఆర్తనాదంతో పెద్దగా పిలిచారమ్మా. కంగారుగా ఆలోచించే సమయం లేదు ఇక్కడ. ఎవరిని అడిగినా లాభం లేదంటాం. తల్లి వచ్చి రక్షించలేడు, తండ్రి రక్షించలేడయ్యా అంటుంటాం, కొడుకులు రక్షించలేరు, ఇల్లు రక్షించలేదు, బ్యాంకులో బ్యాలెన్స్ రక్షించలేదు, మీకున్న భూమి రక్షించలేదయ్యా అంటాం. ఒక్కడే రక్షించే గోవిందా అని ఆర్తితో పిలిచి కంగారుగా రక్షణంగోరు ప్రజకు రంగారు ముంగొంగు బంగారమేవో. పెద్ద రాయి అడ్డం వచ్చిందమ్మా, అలా ఆగిపోయిందయ్యా అంటుంటామట. రెస్క్యూ టీం వచ్చి అమాంతంగా అందరు రక్షించిందమ్మా. బ్రతుకు జీవుడు అంటూ బయటపడతారయ్యా అంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అలా చేస్తాడు, మీకు అంత అనుగ్రహం కలిగిస్తాడు స్వామివారమ్మ. బాగా గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. అక్కడికి వెళ్ళి స్తోత్రం చేశారు శివుణ్ణి. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. స్తుతితోటి పరవశించిపోయినాడు పరమేశ్వరుడమ్మ. ఏం కావాలి నాన్న అని అడిగేట అందరినీ కూడా. ఏం లేదయ్యా, నువ్వు వరం ఇచ్చావు ఆ గార్థభాసుకుడికి, ఎంత భయంకరంగా ప్రవర్తిస్తున్నాడో చెప్పడానికి వీలేదయ్యా అన్నాడు. మరి అలా కూర్చుంటే పెద్ద గడపార పట్టుకొని అమాంతంగా వీధిలో పరిగెత్తుకుంటూ వచ్చాడు అనుకో, గుండెలు అవిసిపోతే ఎవరిని పొడుస్తాడో ఏమో, చల్లా చెదరైపోతాం. ఎక్కడ కూర్చోడు, ఎవడు కూర్చోడు, ఇక్కడ ప్రవచన స్థాయిలో ఉండరమ్మా. నా ప్రాణం దక్కితే చాలు అనుకుంటామన్నమాట. అలా విధంగా సైకో మరి సైకో అంటుంటామన్నమాట. అందువలన అలా చేస్తున్నాడు వాడు, చాలా ఇబ్బందికరంగా తట్టుకోలేకపోతున్నామయ్యా అన్నట్టు. అప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను, వాడు అడిగాడు ఇచ్చానయ్యా అన్నట్టు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, నీకు నాకు పెద్ద తేడా లేదయ్యా, మన ఇద్దరం ఒకటే. ఒక పని చెయ్యి, వాడిని ఆ విధంగా ఏదైనా ఇబ్బంది పెట్టి ఆ విధంగా వాడి ఇబ్బంది కలగకుండా ప్రజలకి వాడిని దూరం చెయ్యి. నువ్వు చేయవనుకో నేను చేస్తాను ఆ పని అన్నట్టు. నువ్వు చేయలేవయ్యా అన్నాడు శివుడు. నేను ఇచ్చిన వరాల ప్రభావం కలిగినటువంటివి నువ్వు చంపలేవయ్యా అన్నాడు ఆయనమ్మ. నేను చంపుతా అన్నాడు ఈయన. మధ్యలో బ్రహ్మదేవుడు ఉన్నాడు, దేవేంద్రుడు ఉన్నాడు, అగ్నిదేవుడు ఉన్నాడు, అందరు దిక్పాలంతా ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి. ఈ వాదం జరుగుతూ ఉంది. ఆయన చంపుతానంటాడు ఈయన, చంపలేనంటాడు శివుడయ్యా అంటాడు అన్నమాట. సరే, ఒక ఒప్పందానికి వద్దాం మన ఇద్దరం కలిసి. ఏమిటి ఆ ఒప్పందం? నేను వాడిని సంహరిస్తాను అని చెప్తున్నాను, సంహరిస్తే నువ్వు నాకు సేవ చేయాలి.
గమనిస్తున్నారా? శివుడు విష్ణుమూర్తికి సేవ చేయాలి. నేను సంహరించలేకపోతే నేను నీకు సేవ చేస్తాను. ఎవరికి? శివుడికి విష్ణుమూర్తి సేవ చేస్తాడమ్మా. ఒప్పందం చేసుకున్నారమ్మా. ఇప్పుడు వాడిని సంహరించాలి ఎలాగా అనుకున్నట్ట. అక్కడెక్కడో కూర్చున్నాడు, ఆ విధంగా చెట్టు కింద కూర్చున్నాడమ్మా. ఇంకో చెట్టు కింద స్వామివారు దివ్యమోహన రూపంతో కూడినటువంటి వాడే చక్కగా జగన్మోహని అవతారం ఎట్లా ఎత్తాడు స్వామివారు, అలా వాడిని సంహరించడం కోసం భస్మాసురుణ్ణి అలాంటి రూపాన్ని ధరించి చక్కగా సంగీతం ఒక పాట పాడుతున్నాడయ్యా అంట. ఈ పాట అలా అలా వెళ్ళి ఎదురుగా చెట్టు కింద కూర్చున్నటువంటి ఆ గార్ధభాసురుడి శ్రవణ చెవులకు సోకిందమ్మ. విని అలా చూశాడు, నిర్ఘాంతపోయినాడమ్మ. అంటే ఆ సౌందర్యానికి మంత్రముగ్ధుడైపోయినాడయ్యా అంటుంటాం మనం. వెంటనే దగ్గరగా వెళ్ళేట, వెళ్ళి నువ్వు అనుమతిస్తే అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. నాకు చేసుకోవాలనే ఉంది, ఇబ్బంది లేదు, చేసుకుంటానయ్యా అన్నాడు. అయితే మాకు ఒక సంప్రదాయం ఉంది. ఏమిటా సంప్రదాయం? విడియం అంటూ ఉంటాం మనం. మేము పెళ్లి చేసుకునే ముందు ఒక పాత్రలో పానీయం ఇస్తాం, అది నువ్వు తీసుకోవాలి. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత, వలపు చేసిన తర్వాత పానకం ఇస్తారు సంప్రదాయ ప్రకారంగా. అది నువ్వు తాగిన తర్వాత నేను చేసుకుంటానా, ఇబ్బంది లేదని చెప్పాడు. సార్ దానికి అభ్యంతరం ఏముంది, నువ్వు చేత్తో ఇస్తే అమృతంలాగా సేవిస్తానని అన్నాడు. ఆ అమ్మవారి రూపంలో ఉన్న విష్ణుమూర్తి చక్కగా ఇచ్చాడు, పానీయం ఇచ్చాడయ్యా అంటాం. వాడు ఆలోచన లేకుండా గడగడ తాగేశాడయ్యా అంటాం మనం.